మణి, నెల్లూరు జిల్లా కావలి.
అన్నారు. నెల్లూరు జిల్లా కావాలి. సరే, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూస్తున్నారు, 5 ఏళ్ళు అయిపోవచ్చింది కదా. మరి నిజంగా ఇప్పటికీ 150 సీట్లు ఆయన గెలుస్తున్నాడు, మరి నేనే గెలుస్తాను 175 అని సవాలు చేస్తున్నారు కదా, ఏంటి ఎలా ఉంటుంది అంటారు?
23 సీట్లు గెలిచిన చంద్రబాబు నాయుడు గారికి శ్రీరామ జన్మభూమికి ఆహ్వానం వచ్చింది. 153 మంది గెలిచినటువంటి ముఖ్యమంత్రి గారికి ఆహ్వానం రాలేదు అంటే అర్థం చేసుకోండి ప్రజాభిమానం ఎట్లా ఉందనేది. ముఖ్యమంత్రి గారు ఏం చేశారు, ఎలా చేశారు? ఒక ప్రభుత్వ అధినేత అంటే తండ్రితో సమానం, ఆయన విమర్శించే ప్రసక్తే మాకు లేదు. ఖచ్చితంగా రేపు ప్రభుత్వం మార్పు అనేది ప్రజలు కోరుకుంటున్నారు. ప్రభుత్వ మార్పు ప్రజలు కోరుకుంటున్నారు దానికి ఎమ్మెల్యేల యొక్క తిరుగుబాటే కనిపిస్తున్నది.
అదే
అడుగడుగునా ఎమ్మెల్యేల తిరుగుబాటు. సొంత చెల్లెలే మరొక పార్టీకి అధ్యక్షురాలైంది. వేదిక నెక్కి ఏ వేదిక మీద దాని గురించి మాట్లాడకుండా పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, చంద్రబాబు నాయుడు అంటాడు. ఈ ఉపన్యాసాలు పసిబిడ్డలకి అందరికీ అదే ఇస్తున్నారు. అంటే ఒక విధమైనటువంటి నిరాశ. ఏది జరిగినా ఏది జరగకపోయినా ఎలా జరిగినా వారు మారుస్తారు తలవరాత ప్రజలు. రేపు రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా కొత్త ప్రభుత్వం ఏర్పడి అమరావతి రైతులకు న్యాయం చేస్తారని 100% చెప్తున్నాను.
అదే సరే అండి, ఇక్కడ అమరావతి రైతులకు మద్దతుగా వచ్చారు కదా మీరు, మరి ఏం చెప్తారు దీన్ని ఉద్దేశించి ఏం చెప్తారు?
ఖచ్చితంగా విజయం సాధించి తీరుతారు. ఎన్నో ఏళ్ళు రోజులు పోరాటం చేస్తేనే స్వాతంత్రం వచ్చింది. ఈ స్వాతంత్రానికి 5 ఏళ్ళే అయిపోయింది, 5 ఏళ్ల కాలం దగ్గరకు వచ్చింది. అందుకే 1500 వచ్చింది కరెక్ట్గా 5. ఒకసారి ఎన్నికై 5 ఏళ్ళు నిండిపోయి రేపు 2 సున్నాలు పొందబోతున్నది ప్రభుత్వం అని 1500 వచ్చింది, తిరిగేలేదు అందులో. కనుక ఎవరిని విమర్శించాల్సిన అవసరం లేదు, ఎవరిని దూషించాల్సిన అవసరము లేదు. ఖచ్చితంగా రాబోయే 2 నెలల ఎన్నికల్లో ప్రజలందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం రావటానికి కంకణం కట్టుకున్నారు. అమరావతి అభివృద్ధి సాగుతుంది. 5 కోట్ల రాజధాని అమరావతి.
సరే అండి, ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, జైలుకి వెళ్ళి వచ్చాడు, అలాగే ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచాడు, 6 లక్షల కోట్ల వరకు దోచుకున్నాడని చెప్పి ఆయన మీద పుస్తకాలు కూడా ప్రచారం చేశారు. మరి
ఇవన్నీ మామూలు జనానికి టైం పాస్, ఎందుకంటే వాళ్ళకేమీ లేదు లాస్. ఇవన్నీ వింటుంటారు, అవన్నీ అయిపోయింది. Public they decided to change the government for the future of their children. No doubt in that, no doubt in that. ఆయన అన్ని లక్షలు తిన్నాడు, ఈయన అన్ని లక్షలు తిన్నాడు, వీళ్ళు ఇన్ని లక్షలు తిన్నారు, ఏది ఎక్కడా లేదు ప్రూఫ్. ఏదో కడుతున్నారు ఒక రూఫు, అది అట్టన్నా వస్తుంది అనుకుంటున్నారు ఊపు, కానీ ప్రజలకు ఉంది దాని మీద చూపు. రేపు చంద్రబాబే అనుకున్నారు హోపు, ఆయన అవుతాడు అందులో టాపు. బాబు తీయమ్మ ఒక స్నాపు.
సరే అండి, చివరిగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఈయన సామాజిక న్యాయం చేశానని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు అంబేద్కర్ విగ్రహం కూడా ఆవిష్కరించి దళితులకి, మైనార్టీలకి, బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడ్డాను నేనని చెప్తున్నాను.
అసలు దయచేసి దళితులని మైనారిటీ వర్గాలని అనొద్దండి, వాళ్ళు మన ప్రజలండి.
ఈ రోజున రైల్వే కార్మిక సంఘాలలో ఎంతమంది దళిత బిడ్డలు, ఇన్ని వేల కోట్ల మంది ప్రజల ప్రాణాలు కాపాడటానికి రాత్రి మగళ్ళు సేవ చేస్తున్నారు. ఎవరండి దళితులు, ఎవరండి మైనారిటీలు? వాళ్ళంతా భారతదేశ ప్రజలు, మనవాళ్ళు. రాజకీయాల కోసం ఇట్లా విభజించారు, ఏ దేశంలో కూడా లేదు. ఇక్కడ అందరూ ఒకటే. అంబేద్కర్ అంటే జాతి నాయకుడు కాదు, జాతీయ నాయకుడు, ప్రజలందరి మనిషి. జగజ్జీవన్ రావు గారు ప్రజలందరి మనిషి, గాంధీ గారు, వీళ్ళందరూ కూడా ప్రజల మనుషులు. అంతేగాని మా జాతి మనుషులని కులం పేరుతో విభజించుకోవడం చాలా తప్పు. వారు మహానుభావులు, వారికి చెయ్యెత్తి నమస్కరించాలి. అటువంటి వాళ్ళు సాధించిన ఈ స్వాతంత్ర సమరభూమిలో ఆనాడు స్వాతంత్రం చూడలేదు, ఈనాడు స్వాతంత్ర పోరాటం చూస్తున్నాం. విజయం సాధించి తీరుతాం. జై అమరావతి.
సరే అంటే ఒక్క నిమిషం, ఈయనేమో అందరికీ న్యాయం చేశారని చెప్తున్నాడు కదా, ఒక పక్కన అందరికీ ఇవ్వాల్సిన గత ప్రభుత్వంలో ఎందుకు ఇలాంటివి ఇవ్వలేకపోయారని చెప్పి కూడా ప్రశ్నిస్తున్నారు.
సార్, ఒక్క పోలీస్ అతను టీఏ డిఏ అడిగినందుకు అదే పోలీసును జైల్లో పెట్టారు సార్. అదే పోలీసుకి ఛార్జిషీట్ జారీ చేశారు సార్. ప్రజలకందరికీ న్యాయం చేయాలి. భార్యా బిడ్డలను వదిలిపెట్టి 24 గంటలు ప్రజాసేవలో ఉండే పోలీసులకి న్యాయం చేయాల్సినటువంటి న్యాయమే జరగలేదు సార్. అటువంటి వాళ్ళు కూడా ఈరోజు కూడా ప్రభుత్వానికి ఖచ్చితంగా సేవ చేస్తూ వాళ్ళ సేవ వాళ్ళు చేస్తున్నారు. కనుక ప్రజాప్రభుత్వంలో ఎవరు ఏం మాట్లాడినా ఎన్ని మాట్లాడినా ప్రజలదే అంతిమ తీర్పు. లేకపోతే ఇన్ని దొంగ ఓట్లు ఎందుకు సార్? మేము గెలుస్తామని హోప్ ఉన్నప్పుడు ఇన్ని దొంగ ఓట్లు ఎందుకు? ఏ రాష్ట్రంలో లేనటువంటిది ఇన్నెందుకు?
అదే.
ఇన్నెందుకు? మళ్ళీ ఇప్పుడు ఇవాళ ఓటర్ల దినోత్సవం, ఓటు రాయి నమోదు చేసుకోండి, దేన్ని కొట్టించుకోవటానికా? ఓటు చైతన్యం చేయండి, యువతీ యువకులను చైతన్యం చేయమంటే ఉన్న ఓటు దానికే పొడిచారు పోటు. మరి ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ఎన్నికల అధికారి గారు ఏం చేస్తున్నారు? ఇన్ని దొంగ ఓట్ల.
అదే
కనుక దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ప్రతి పౌరుడికి ఓటు ఉండాలి. వాళ్ళు నచ్చిన పార్టీకి ఓటు వేసుకోవాలి, వాళ్ళు ప్రభుత్వానికి సహకరించాలి, పోలీస్ అధికారులకు సహకరించి విజయవంతంగా రేపు ఎన్నికల కార్యక్రమాన్ని నిర్వహించాలి.
సరే అంటే ఇప్పటికే అమరావతి మీద ఎన్నో ఆరోపణలు చేస్తూ వచ్చారు, రియల్ ఎస్టేట్ చేశారు, శ్మశానంలా మార్చేశారని. మొన్నటి వరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న కేశినేని నాని గారు కూడా బయటకు వచ్చి చాలా ఆరోపణలు చేశారు అమరావతి రియల్ ఎస్టేట్ వ్యాపారం అని చెప్పి.
సార్, కేశినేని నాని వీళ్ళ వాళ్ళంతా చెప్తే జనాలు వింటారా సార్? ఏం సార్ వాళ్ళు చెప్తే వింటారా జనాలు? జనాలు ఏమి జరుగుతున్నది కళ్ళారా చూస్తున్నారు, జరిగేది చేయబోతున్నారు. కనుక కేశినేని నాని, అల్లా అక్కినేని, ఇళ్ళ వెంకటనేని వీళ్ళు చెప్పినంత మాత్రాన్ని ఎవరు నమ్మరు, ఎవరు నమ్మరు. ప్రజలు డిసైడ్ అయిపోయారు, ఎవరికి ఓటేయాలో నిర్ణయించుకున్నారు. ఏది ఏర్పడుతుందో కాలమే నిర్ణయిస్తుంది.
అదే. ఓకే.
ఒకళ్ళని దూషించాల్సిన అవసరమే లేదు. అమరావతి ప్రజలు విజయం సాధించి తీరుతారు.